రూపంలో స్వీకరిస్తాడు. భగవంతుని దృష్టి ఆ నైవేద్యం మీద పడుతుంది, అది అమృతం అవుతుంది. ఆ ప్రసాదం తిన్న వాళ్ళకి రోగాలు, శోకాలు, బాధలన్నీ నశించిపోతాయి. అది మన ఇంట్లో పెట్టిన లేదా దేవాలయంలో పెట్టిన నైవేద్యానికి ఉన్నటువంటి విశిష్టత. ఈ హవిస్సు ఏంటంటే యజ్ఞపురుషుడు అగ్నిదేవుడు, అగ్నిదేవుడు స్వాహాదేవి సమేతంగా దాన్ని స్వీకరించి దేవతలకు డైరెక్ట్గా అందిస్తాడు. అంటే ఇప్పుడు మనం ఇచ్చినటువంటి ఈ వేల వేల సార్లు మనం స్వాహా చెప్తూ స్వాహాకారాలు చెప్తూ నివేదన చేసింది ఏదైతే ఉందో అది భగవంతుడు డైరెక్ట్గా స్వీకరిస్తాడు. అంటే భగవంతునికి ప్రత్యక్షంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన ఇన్ని వేల సార్లు మనం భోజనం పెట్టాం, ఇన్ని వేల మార్లు మనం ప్రసాదం అందించాం. భగవంతుడికి ఉన్న విశిష్టత ఏంటంటే ఒక్క మెతుకు అన్న, ఒక్క అన్నపు మెతుకు కనుక మనకు భగవంతుడికి ప్రసాదిస్తే కొన్ని వేల మెతుకులుగా చేసి మనకిస్తాడు. ద్రౌపదీదేవి వృత్తాంతం మీకు తెలుసుంటుంది. ఒకసారి దుర్వాస మహర్షి అతని శిష్యులు అందరూ కలిసి వీళ్ళు ఆ, అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు పోతారనమాట. అంటే దుర్వాసుడు దుర్యోధనుడే ప్రేరేపించి పంపిస్తాడు, వాళ్ళకి శాపం పెట్టి వాళ్ళ పుణ్యాన్నంతా నశింప చేయమని. సో అ- అలాంటప్పుడు వెళ్ళినప్పుడు ద్రౌపది మాత దగ్గర ఒక్క అన్నం పెట్టుకుంటే శ్రీకృష్ణ పరమాత్మను వేడుకొని ఆయనకు నివేదన చేసిస్తే దుర్వాసుడు అతని శిష్యులు ప్రశిష్యులు అందరూ కూడా కడుపారా భోజనం చేస్తారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మకు ద్రౌపది భక్తితో పెట్టిన ఒక్క మెతుకుని అన్ని వేల లక్షల మెతుకులుగా చేసి శ్రీకృష్ణ పరమాత్మ అందించాడు. మనం ఈరోజు ఎన్ని వేల సార్లు హవిస్సులు భగవంతుడు ప్రత్యక్షంగా అందించామంటే మనకు కొన్ని కోట్ల అన్నపు రాశి మనకు అవ్యక్తంలో ఉంటుంది. అది అవసరమైనప్పుడు మనకు వ్యక్త స్థితిలో అనుభవంలోకి వస్తుంది. కాబట్టి మనం ఎంత మహద్భాగ్యాన్ని ఈరోజు పొందామో ఒకసారి మనం అందరం ఆలోచించుకోవాలి. ఆ, ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై రెండు సార్లు మనం భగవంతుడు ప్రత్యక్షంగా నైవేద్యం పెట్టాం. భగవంతుడు సూక్ష్మ రూపంలో స్వీకరించలేదు, ప్రత్యక్షంగా భగవంతుడు ఆ హవిస్సును స్వీకరించాడు. అందుకే మనం ఫోన్ సైలెంట్లో ఎందుకు పెట్టామన్నా పెట్టమన్నామంటే పని లేక కాదు. ఇప్పుడు అష్టదిక్పాలకులను ఆవాహనం చేశాం, క్షేత్రపాలకుల్ని నైరుతిలో ఆవాహనం చేశాం, నవగ్రహాలను దక్షిణ దిశలో ఆవాహనం చేశాం, అష్టమాతృకలను ఆవాహనం చేశాం, ఉత్తర దిశలో గురుమండల దేవత గురుదేవత గురువుని ఆహ్వా ఆవాహన చేశాం, మళ్ళీ దక్షిణ దిశలో మహాగణపతిని ఆవాహన చేశాం, మహాగణపతి హోమం చేశాం. ఇన్ని దే- ఇంతమంది దేవతలు వచ్చినప్పుడు మనం ఎంత మంచిగా ఉండాలండి. మనం మన సీఎంనో పిఎంనో మినిస్టర్నో ఇంటికి పిలిచి మనం మన ముచ్చట్లు మనం పెట్టుకుంటే వాళ్ళ కోపం వస్తుందా రాదా? మరి అలాంటిది భగవంతుని మనం ఇన్ని